Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఇక్కడ చూసుకున్నట్టయితే రీసెంట్గా కూడా నా దగ్గరికి వచ్చినటువంటి ఒక జాతకం ఇది. నేను ఏ గ్రహాలు వేయలేదు, జస్ట్ లగ్నాలు మాత్రం వేయడం జరిగింది. ఎందుకంటే వారికి తెలిసిపోతుంది కనుక. షష్టాష్టకాలు అంటారు వీటిని. ఇది ఒక భార్యాభర్తలకు ఉన్న, లేదా ఒక కొడుకుకు తండ్రికి ఉన్న, లేదా ఒక కూతురుకు తండ్రికి ఉన్న, లేదా తల్లికి కూతురుకు ఉన్న షష్టాష్టకాలు చాలా డేంజర్ ఇవి. ఎందుకు అంటే ఇవి ఎట్లా అంటే, ఇది వృశ్చిక లగ్నం అండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది మిథున లగ్నం. ఆ మిథున లగ్నం నుండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు వీటినే షష్ట అష్టకాలు అంటారు. ఇప్పుడు ఇది ఒక కూతురు యొక్క జాతకం, ఇది కూతురు జాతకం, ఇది తండ్రి జాతకం. వినరా? ఎట్ the same time ఇది ఒక అమ్మాయి జాతకము, ఒక అబ్బాయి జాతకం అయింది. ఇక్కడ అమ్మాయి జాతకము, అబ్బాయి జాతకం అయింది. మరి గణాలు కలవలేదా? ముప్పై మూడు గణాలు కలిసినవి. వినరా? రాశి కూటమి కలిసింది, తారాబలము కలిసింది, అన్ని విధాలా బాగున్నవి. మరి ఇక్కడ ఏం జరిగిందయ్యా? షష్టాష్టకాలు అయినవి. గణాలు బాగున్నాయి, పంతులు గారు చెప్పారు, మా పంతులు గారు చాలా బాగున్నాయి గణాలు అన్నారు. ఓకే, సంతోషం. మరి జాతకరీత్యా కూడా చూసుకోవాలి కొన్ని కొన్ని. ఎందుకు అంటే ఖచ్చితంగా కూడా మనకు జాతకరీత్యా గ్రహాలు ఇప్పుడు సప్తమంలో సూర్యుడు నీచపడిపోయి ఉన్నా, లేదా సప్తమంలో శని నీచపడిపోయి ఉన్నా భార్యాభర్తలలో అన్యోన్యత లోపిస్తుంది. ఎట్ the same time ఇక్కడ కూతురికి ఉన్ను తండ్రికి బాండింగ్ తక్కువ ఉంటుంది. విన్నారా? అంటే ఎట్లా అంటే ఇప్పుడు తొమ్మిదిలో రాహు ఉన్నట్టయితే ఎవరికైనా జాతకరీత్యా తండ్రికి ఉన్న కొడుకుకు పడదు, వాదించేటువంటి పరిస్థితి ఉంటుంది. విన్నారా? ఇక్కడ కూడా ఏదో తండ్రి మీద కూతురికి ప్రేమ అభిమానాలు తక్కువ ఉండేటువంటి పరిస్థితి. చిన్నతనంలో ఈ యొక్క తండ్రి అమ్మాయిని ఎక్కువగా కూడా కొట్టడం కానీ, లేదా భయపెట్టించడం కానీ ఇలాంటివి తెలియకుండానే, మనకు నేను అనేది తెలియకుండానే, లేదా తండ్రి ఏదైనా చెప్తే కూతురు వినకపోవడం కానీ, లేదా అబ్బాయి వినకపోవడం కానీ ఇలాంటివి జరుగుతాయి. ఎట్ the same time భార్యాభర్తలలో ఉంటే మాత్రము భార్యాభర్తలలో ఉంటే మాత్రము అన్యోన్యత లోపించేటువంటి పరిస్థితి ఉంటుంది, విడాకుల దాకా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక వివాహం కంటే ముందే షష్టాష్టకాలు ఉన్నాయా, షష్టాష్టకాలు పడుతున్నాయా, మరి ఒకవేళ సంతానం విషయంలో కూడా సంతానం జరిగేటువంటి సందర్భంలో ఇవాళ రేపు అంతా కూడా ఏ రోజు బాగుందో చూసుకొని రా అని చెప్పి అంటున్నారు డాక్టర్ గారు అని చెప్పి మాకు ఫోన్ చేస్తే మేము కూడా పలానా రోజు పలానా నక్షత్రం బాగుంది అంటున్నాం. కానీ కొందరికి మాత్రము ఎస్పెషల్గా పట్టించుకునేటువంటి వారికి షష్టాష్టకాలు కూతురికి కానీ అదేవిధంగా తండ్రికి కానీ లగ్నాలు పడుతున్నాయా అని చెప్పి కరెక్ట్గా కూడా చెక్ చేసుకొని లగ్నాన్ని ఆధారంగా చేసుకొని ఈ లగ్నంలో ఆపరేషన్ జరిగించేటువంటి ప్రయత్నం చేయండి అని చెప్పి చెప్పడం జరుగుతుంటుంది. గంట నలభై ఐదు నిమిషాలు వారికి క్షుణ్ణంగా చూసి చెప్పడం జరుగుతుంది. అలాంటి పరిస్థితులు ఉంటాయి. కనుక భార్యాభర్తలలో బాండింగ్ తక్కువగా ఉంటుంది, తరచూ గొడవలు జరుగుతున్నవి మా యొక్క అమ్మాయికి అల్లునికి కానీ లేదా మా కొడుకుకు కోడలమ్మకు కానీ, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉండేటువంటి సందర్భాలలో ఖచ్చితంగా జాతక పరిశోధన చేసుకోండి. మరి దీనికి సంబంధించినటువంటి రెమెడీ మనం ఈ యొక్క దీని ముఖంగా ఉండదు. ఎవరి జాతకరీత్యా వారి లగ్నం ఏంది, లగ్నంలో ఉండేటువంటి గ్రహం ఏంది, ఆ గ్రహం ఏ నక్షత్రంలో ఉంది, ఎన్ని డిగ్రీస్లో ఉంది, సప్తమ దృష్టి ఏమిటి, మరి అదేవిధంగా అట్లా చూసి ఏమైనా రెమెడీ ఉన్నట్టయితే చక్కటి రెమెడీస్ వీరికి చెప్పి ఇలా చేసుకోండి, ఈ విధంగా ఉండండి. ఏదైనా కూడా ఈగో మీద ఆధారపడి ఉంటుంది. విన్నారా? వీరిద్దరికీ ఇట్లా షష్టాష్టకాలు పడేటువంటి వారికి మామూలు ఈగో ఫీలింగ్ ఉండదు. నువ్వెంత అంటే నువ్వెంత అనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ విషయాన్ని మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఎందుకంటే ఇవాళ సినిమాకు వెళ్దాము అంటే ఇవాళ కాదు రేపు వస్తా అనేటువంటి విధంగా ఉంటుంది. రేపు తీరా సమయానికి వెళ్దాం అనేసరికి నాకు పని ఉంది అనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఉదాహరణ ఇట్లా భార్యాభర్తలలో అన్యోన్యత లోపించేటువంటి పరిస్థితులు ఉన్నవండి, ఉండ ఉంటూ ఉన్నవి, జరుగుతున్నవి. నా వద్దకు వచ్చినటువంటి క్లయింట్స్ నాకు చెప్పేటువంటి పరిస్థితి కూడా ఉంది. కనుక దయచేసి వివాహం జరిపించేటువంటి సందర్భంలోనే క్షుణ్ణంగా చూసుకోండి. ఎందుకంటే గత రెండేళ్ల నుండి వివాహము కోసం ఎదురు చూస్తున్నాము, మరి వివాహం సెట్ కాలేదు, ఆల్ ఆఫ్ సడన్గా సెట్ అయింది. ఇది ఎంతో కొంత మనకు ఇదేమిటి డౌరీ అంటే కాస్త వాటిని ఏమంటారు, కట్న కానుకలు కొంత తక్కువైనా పర్వాలేదు, ముందుకు వచ్చారు వారు, గవర్నమెంట్ ఉద్యోగం ఉందని ఇలా తొందరపడి మీరు తోసేయకండి. మీ అమ్మాయిని కానీ మీ కోడల్ని కానీ మీ అబ్బాయిని కానీ పూర్తిగా జాతక పరిశోధన చేసుకున్న తర్వాతనే ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే ఇది మీకు ఇంతగానో ఎక్స్ప్లెయిన్ చేయడము, ఎవరైనా ఒక వివాహం చేస్తే కలిసి ఉండాలి అని కానీ అన్యోన్యంగా ఉండాలి అనేటువంటి భావనతో ఉంటారు. కనుక అన్నీ మనం ముందే చూసుకొని చేసుకోవాలి. ఎందుకంటే ఒక వివాహం అయిపోయింది, ఒక సంతానం అయిపోయిన తర్వాత ఎలాంటి దోషాలున్నా మనం ఏం చేయలేము. విన్నారా? చెరువు నీళ్ళు వెళ్ళి చెరువు వెనుక పడ్డ తర్వాత మనం ఏం చేయలేం. కనుక ఏదున్నా ముందుగానే చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మరి ఒకవేళ జన్మలో రాహుకేతువులు ఉన్నా, ఇబ్బంది ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అసలు వాస్తవానికి వివాహం జరిగేది ఏలినాటి శనిలో కానీ, అర్ధాష్టమ శనిలో కానీ, అష్టమ శనిలో కానీ నడుస్తూ ఉంటుంది వాస్తవానికి కూడా. మరి అలాంటి సిచ్యువేషన్ను మనం అర్థం చేసుకోవాలి. శని పీరియడ్లో కానీ, పన్నెండో స్థానం కానీ, ఏడో స్థానం కానీ, నాలుగో స్థానం కానీ ఆ రన్ అయినప్పుడే వివాహం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అలాంటి రన్ కానప్పుడు మీరు తొందరపడి వివాహం చేస్తే కొంత ఇబ్బంది అవుతుంది. కనుక జాతక పరిశోధన, జాతక పరిశోధన ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, చాలా ఇంపార్టెంట్. మనకు వర్షం పడుతూ ఉన్నది, ఒక గొడుగులాగా, మనకు చీకట్లో ఒక దీపంలాగా, అదేవిధంగా ఒక ఏమి తెలవని వారికి ఒక గురువులాగా ఉపయోగపడేటువంటిదే ఈ యొక్క ఆస్ట్రాలజీ. షష్టాష్టకాలకు సంబంధించింది కనుక అర్థం చేసుకోండి. తప్పకుండా మంచిగా జాతక పరిశోధన చేసుకుని ముందుకు వెళ్ళాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను. మహాదేవ శ్రీమాత్రే నమః.